నిన్నటి నుంచి బిగ్ బాస్ ఇంటి సభ్యులందరికీ టాస్క్ ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ ఈ రోజు జరిగిన టాస్క్ పూర్తిగా physical task, super duper task. ఈ టాస్క్లో నిఖిల్ అదరగొట్టేశాడు. అయితే నిఖిల్ అండ్ యష్మి మన ముకుంద ఇద్దరు కూడా ఒక టీం అన్న సంగతి తెలుసు కదా. అలాగే టీమ్స్ టీమ్స్గా కూడా పార్టిసిపేట్ చేశారు. ఫస్ట్ టీంలో వచ్చేసరికి బెజవాడ బేబక్క, అలాగే శేఖర్ బాషా, నైనిక, ఆఫ్రిడి, మళ్ళా యష్మి, నిఖిల్, మొత్తం 6 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. 6 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. గేమ్ ఏంటి అంటే అక్కడ రాడ్లు ఉన్నాయి, ఒక కేజ్ లాగా అనమాట, ఒక గూళ్ళలాగా, అంటే ఒక ఐరన్ కేజ్, ఐరన్ చువ్వలు ఉంటాయి కదా, వాటికి తాళ్ళు కట్టారు. తాడు పట్టుకునే ఉండాలి, కేజ్ పట్టుకున్నా లేకపోతే కాలు కిందకు పెట్టినా కూడా వాళ్ళు అవుట్ అనమాట. సో అందరూ పార్టిసిపేట్ చేశారు, ఆరుగురు పార్టిసిపేట్ చేశారు. ఆరుగురు పార్టిసిపేట్ చేసినప్పుడు ఏమైంది అంటే ఇక్కడ 3 టీమ్స్లో ముగ్గురు ముగ్గురు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. బెజవాడ బేబక్క ఫస్ట్ అవుట్ అయిపోయింది. ఓకే, ఆ తర్వాత ఎవరు అవుట్ అయ్యారు? యష్మి అవుట్ అయిపోయింది. ఆ తర్వాత ఎవరు అవుట్ అయ్యారు అంటే శేఖర్ బాషా అండ్ ఆఫ్రిది ఇద్దరు ఒకేసారి అవుట్ అయిపోయారు. మిగిలింది ఎవరయ్యా అంటే ఈ నైనిక అనే అమ్మాయి చాలా స్ట్రాంగ్గా ఆడింది. నెక్స్ట్ నిఖిల్ కూడా చాలా స్ట్రాంగ్గా ఆడాడు. సో వీళ్ళిద్దరు పడిపోయారు. ఎవరు? శేఖర్ అండ్ ఆఫ్రిది ఇద్దరు ఒకేసారి కింద పడిపోయి ఒకేసారి కాల్ పెట్టేశారు, యారో మార్క్ చూపించినట్టు. కానీ left side Nikhil, right side Nainika ఇద్దరు మాత్రం అదరగొట్టేశారు. సో వీళ్ళిద్దరు గెలిచినట్టు అనమాట. సో వీళ్ళిద్దరికి ఇంకొక లెవెల్ పెడతారా లేకపోతే ఇంకొక టాస్క్ ఉంటుందా అనే విషయం పైన క్లారిటీ లేదు. బట్ నిఖిల్ అండ్ నైనిక ఇద్దరు కూడా ఫిజికల్ టాస్క్లో సూపర్గా ఆడారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకొక 6 మెంబర్స్ ఆడాలి, ఇంకొక 3 జంటలు ఉన్నారు కదా, సో విష్ణుప్రియ, పృథ్వీ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఆడాలన్నమాట. అది జరిగింది.